Hi my dear J E E friends and parents, welcome back to my channel. మరోసారి ఎన్ ప్లేస్మెంట్లో అదరగొట్టిన NIT Warangal. NIT Warangal ప్లేస్మెంట్లో అదరగొట్టిందమ్మా. ఈ సంవత్సరం లేటెస్ట్, ఇది లేటెస్ట్గా వచ్చేసింది. మరి ఓ నూట మరి కోటి ఇరవై ఏడు లక్షల వార్షిక వేతనంతో సిటీసీతో డొమెస్టిక్లోనే, మన ఇండియాలోనే కోటి ఇరవై ఏడు లక్షల వార్షిక వేతనం అంట పర్ యానం. పర్ యానం చూస్తుంది. క్యాంపస్ ఇంటర్వ్యూలో వరంగల్ ఎన్ఐటి విద్యార్థి నారాయణ త్యాగి ఘనత. సంస్థ చరిత్రలో అత్యధిక డొమెస్టిక్ ప్యాకేజ్ ఎంపిక. కోటి వార్షిక ప్యాకేజీతో కొలువు సాధించిన ఖమ్మం విద్యార్థి మహమ్మద్ నహీల్ నసీం ఆరుగురికి సమ సుమారుగా డెబ్బై లక్షల జీతంతో శాంస్. అంటే ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ బాగా పెరిగింది. సుమా ఆరుగురికి సుమారుగా సుమారు డెబ్బై లక్షల జీతంతో జాబ్స్. నిట్ డైరెక్టర్ విద్యాధర్ సుబేది వెల్లడి. మరి ఈ వీడియో ప్రతి ఒక్క మోటివేషన్ కమ్మ. ఇంకా మనకు రెండు నెలలు అయితే టైం ఉంది. ఆల్రెడీ మీరు ఎవరైతే JEE ట్వంటీ ట్వంటీ సిక్స్కి ప్రిపరేషను సాగిస్తున్నారో మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయండి. పీవైక్యూస్ బాగా ప్రాక్టీస్ చేయండి. P Y Qs practice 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 చేయండి. అది మరి ఇలాంటి మన సబ్స్క్రైబర్లు కానీ నా సబ్స్క్రైబర్లు మరి నా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ ఇలాంటి ఎన్ఐటి వరంగల్లో కానీ, ఎన్ఐటి తిరుచిలో, ఎన్ఐటి రూర్కెల్లో ఉండటమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఆ పైన ఐఐటి బాంబే, ఇట్లా మద్రాస్, ఇలా మంచి మంచి ఇన్స్టిట్యూట్లో మన ఆల్రెడీ మన స్టూడెంట్స్ అందరు ఉన్నారు. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరానికి మరి ఇదే టైంకి అక్కడ ఉండాలని మన మన ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీరు అక్కడ ఉండాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది ఇక్కడ చూడండి వన్ మరి డీటెయిల్స్లోకి వెళ్తే లక్ష మరి కోటి ఇరవై ఏడు లక్షల one point two seven crores వార్షిక వేతనం. క్యాంపస్ ఇంటర్వ్యూలు వరంగల్ విద్యుత్ త్యాగన సంస్థల కల్లా డొమెస్టిక్ ప్యాకేజీ కోటి వార్షిక ప్యాకేజీతో కొలువు సాధించిన ఖమ్మం విద్యార్థి మహమ్మద్ నసీల్ విసిన ఆరుగురు విద్యార్థులకు సుమారు డెబ్బై లక్షల జీతంతో జాబు. ఇరవై లక్షల నుంచి యాభై లక్షల ప్యాకేజీ వందల మందికి మినిమం మినిమం ఇక్కడ ఇరవై ట్వంటీ ఎల్పిఏ వచ్చిందమ్మా. ఏ బ్రాంచ్కైనా ట్వంటీ ఎల్పిఏ రావటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి. అందుకనే ఎన్ఐటి వరంగల్లో లాస్ట్ ఇయర్ కొద్దిగా డేలా పడినా ఇప్పుడు సడన్గా స్టాక్ మార్కెట్ లాగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కోటి వచ్చింది. ఒక ఒక స్టూడెంట్కి నాకు తెలిసిన ఈసీఈలో ఎనభై రెండు ప్యాకేజీ, అరవై రెండు ప్యాకేజీ రావటం జరిగింది. తర్వాత ట్వంటీ ఫైవ్లో అంటే లాస్ట్ మరి ఏప్రిల్లో జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో కొంచెం తగ్గింది. మరి ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ ఇది ఫ్రెష్గా క్యాంపస్ ఇంటర్వ్యూలో మళ్ళీ ఎక్కువ రావటం అయితే స్టాక్ మార్కెట్లో విపరీతంగా లెగిసింది. మరి ఈ విధంగా అయితే మోటివేషను తెచ్చుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఏంటంటే ఎన్ఐటి వరంగల్ విద్యార్థులు ఇరవై ఇరవై ఆరు క్యాంపస్ ఇంటర్వ్యూలో మరోసారి సత్తా చాటారు. శుక్రవారం జరిగిన నిన్న జరిగినాయి అమ్మ శుక్రవారం జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో అత్యుత్తమ వార్షిక ప్యాకేజీ ఉద్యోగాలు సాధించింది. ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన యూపీ విద్యార్థి నారాయణ త్యాగి ఏకంగా కోటి ఇరవై ఏడు లక్షల వార్షిక వేతనంతో ఓ ఎంఎన్సీ కంపెనీలో కొలువైతే సాధించాడు. వరంగల్ ఎన్ఐటి చరిత్రలో అత్యధిక డొమెస్టిక్ అంటే హిస్టరీలోనే one point two seven crores అనమాట. ఇదే కావటం విశేషం. అలాగే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేసిన ఖమ్మంవాసి మహమ్మద్ నసీల్ కోటి వార్షిక వేతనం. ఎల్గి త్రిబుల్ ఈ స్టూడెంట్స్ అమ్మ, ఇతను triple E students, electrical and electronics engineer Khammam నసి కోటి వార్షిక వేతనం. ఈ మేరకు క్యాంపస్ ఇంటర్వ్యూ వివరాలను సంస్థ డైరెక్టర్ విద్యుత్ నబుద్ క్యాంపస్ కొలువు సాధించిన విద్యార్థులు అభినందించారు. Centre for Career Planning and Development సౌజన్యతతో నిర్వహి క్యాంపస్ ఇంటర్వ్యూల్లో విద్యార్థులను ఎంపిక చేసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంఎన్సీ కంపెనీలు పోటీ పడుతున్నాయి. ఆరుగురు విద్యార్థులు డెబ్బై లక్షల ప్యాకేజీ పొందగా, ముప్పై నాలుగు విద్యార్థులు యాభై లక్షల ప్యాకేజీ, నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు ముప్పై లక్షల ప్యాకేజీ, నూట అరవై మూడు విద్యార్థులు ఇరవై ఐదు లక్షలు, రెండు వందల మంది విద్యార్థులు ఇరవై లక్షలు. అంటే మినిమము ఇరవై లక్షల ప్యాకేజీ వచ్చింది ప్రతి స్టూడెంట్కి కూడా. ప్రతి స్టూడెంట్కి కూడా ఇరవై లక్షల ప్యాకేజీ రావటం అయితే మరి ఇక్కడ గమనించగలరు. చూడండి చూడండి మరి ఎంత మరి అద్భుతంగా ఉందో ఇక్కడ. ఇరవై లక్షల ప్యాకేజీ, సగటు వార్షిక వేతనం ఇరవై ఆరు లక్షలు యావరేజ్ ప్యాకేజీ చూడండి, యావరేజ్గా ఇరవై ఆరు లక్షల ప్యాకేజీ. మరికొందరు విద్యార్థులు ఎంపికయ్యే అవకాశం ఉందని ఇంకా లైన్లో ఉండి ఉంటారు. ఆన్లైన్లో మరి లైన్లో లైనప్లో కొంతమంది ఉండి ఉంటారు, వాళ్ళది ఇంకా ఫైనలైజ్. లింక్డ్ఇన్, మైక్రోసాఫ్ట్, డీషా, గోల్డ్స్మ్యాన్ సాచి, Nvidia, Hornec, Qualcomm, Flipkart, Meesho, Oracle, Okta, Morgan Stanley, H P C L, Chevron, మరి ఎక్సాన్ మోబిల్, శాంసంగ్ వంటి భిన్న రంగాలకు చెందిన ప్రఖ్యాత కంపెనీలు A I, data science, product design, consulting, core engineering రంగాల్లో తమ విద్యార్థులను ఉద్యోగాలకు ఎంపిక చేసుకున్నాయని చెప్పారు. సామాన్యులకు ఉపయోగపడే ఆవిష్కరణలకు పలుకుతానని ఈ స్టూడెంట్స్కి ఇతని కంగ్రాచులేషన్ తరపున, వీళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపున, ఎస్పెషల్లీ మన ఛానల్ తరపున, Daviri Academy తరపున కంగ్రాచులేషన్ తరపున ఇంత ప్యాకేజీ వచ్చింది. మరి ఇంత మరి భవిష్యత్తులో వీళ్ళు ఇప్పుడే ఇంత ప్యాకేజీ ఇస్తే మరి రానున్న కాలంలో ఇంకెంత ప్యాకేజీలు తీసుకుంటారో మనకైతే తెలియదు. మరి ఇక్కడ కోటి ఇరవై ఏడు లక్షల వార్షిక వేతనం ఉద్యోగం సాధించుకు ఎంతో ఆనందిస్తున్నాను. తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్సులు చేరా. నా తల్లి కెమిస్ట్రీ టీచర్, మరి తండ్రి మరి ఇంజనీర్. సమాజానికి తోడ్పడే విధంగా, సామాజిక అందుబాటులో విధంగా ఆవిష్కరణలకు నాంది పలుకు కృషి చేస్తానని ఒక నోయిడా స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. మీరు కూడా మీ తల్లిదండ్రుల మాట వినండి ఇప్పటికైనా. కొంతమంది స్టూడెంట్స్ పెడ చెవిని పెడతారు, ఈ చెవితో వింటారు, ఈ చెవితో ఎంత కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, అందరు స్టూడెంట్స్ అని నేను చెప్పను, కానీ కొంత పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ చెవితో పేరెంట్స్ ఎంత చెప్పినా కానీ ఈ చెవితో వింటారు, ఆ చెవితో ఊరుకున్నారు. మీకు మీరు ప్రతి ఒక్క స్టూడెంట్స్కి మీకు మీరు మీకు ఇన్స్పిరేషన్ రావాలమ్మా. మీకు మీరు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ రావాలి. మరి సొంతంగా కంపెనీ పెట్టాలని ఒక స్టూడెంట్ అంటున్నారు, సొంతంగా కంపెనీ పెట్టాలని ఉంది. కోటి వార్షిక వేతనంతో కొలువు సాధించడం సంతోషంగా ఫీల్ అవుతున్నాం. నిరంతరము నూతన విషయాలు నేర్చుకోవడమే నా లక్ష్యము.
సాగుతా. అంటే కొత్తగా ఈ స్టూడెంట్స్లో ఉండ ఈ స్టూడెంట్స్ని ఇన్స్పిరేషన్ తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే మనం కొంతమందిని అంటే ఇవి ఎలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి కానీ ఎలాంటి కొద్దిగా మరి తక్కువగా ఉండే వాళ్ళని, ఏదో రోడ్డుగా జులాయిగా తిరిగే వాళ్ళని మనం ఎప్పుడు ఇన్స్పిరేషన్గా తీసుకోకూడదు. ఎప్పుడు మనకంటే ఎక్కువగా ఉండే వాళ్ళని ఇన్స్పిరేషన్ చదువు విషయంలో, స్టడీ విషయంలో నేను చెప్పేది ఏంటంటే మనకంటే ఎక్కువగా ఉండే వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకుని only study only study career development, వాడిలాగా నేను ఎదగాలి అని కోరుకోవాలి. అంతేగాని కిందలాగా నా వాడు కింద ఉన్నాడు వాడికిలాగా నేను దిగజారిపోవాలని ప్రతి ఒక్కరు కోరుకోకూడదు. అది స్టూడెంట్. మరి జీవితంలో సవాళ్ళను నా తండ్రి నజీర్ అకౌంటెంట్, తల్లి నిఖిత కృషి గృహిణి, తల్లిదండ్రుల ప్రేరణతో నిట్లో ఈసీ విభాగంలో సొంతంగా కంపెనీ పెట్టి సహా ఇతను ఈసీ మరి నహిల్ నస్వీన్ నస్వాన్ ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా వాసి. ఇతను కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ స్టూడెంట్స్ని యొక్క ప్రతి ఒక్కరు కూడా ఈ స్టూడెంట్స్ని యొక్క ఇన్స్పిరేషన్ తీసుకుని మీకు JEE ట్వంటీ ట్వంటీ సిక్స్లో సత్తా అయితే సాటండి అమ్మ, సత్తా చాటి ఇలాంటి మీరు మీరు ఫోర్ ఇయర్స్ ఇంకా ఫోర్ ఇయర్స్ పట్టింది కదా, రెండు వేల రెండు వేల ముప్పై అనుకో, రెండు వేల ముప్పై ముప్పై ఒకటో వర్షం ఇప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై ఆరులో మీరు బీటెక్లో జాయిన్ అయితే అంటే నాలుగు సంవత్సరాలు రెండు వేల ముప్పై ఏప్రిల్లో ఏ మరి మీరు అడుగు పెడతారు. అప్పుడు అలాంటి టయానికి మీకు ఈ ప్యాకేజీ కాస్త ఒక రెండు కోట్లు టూ క్రోర్స్ అయినా ఆలోచించు, త్రీ క్రోర్స్ టూ క్రోర్స్ దాకా వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైనా మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయండి. ప్రతి ఒక్కరు వేగవంతం, speed up speed up speed up. ఇప్పుడు చదివితే ఏమి మనం ఏ మరి ఏ ఇన్స్టిట్యూట్లో చేరినా కానీ వాళ్ళు కొంతవరకే నేర్పుతారమ్మా, గుర్తుపెట్టుకోండి. మరి థర్టీ సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్ యొక్క మరి ఇది ఉంటుంది, థర్టీ పర్సెంట్ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క ఇది ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ అంటే మన స్టూడెంట్స్ మనం ఎక్కువ తెలుసుకుంటే, ఎంత చదువుకుంటే, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇది న్యూస్ ఇంగ్లీష్లో కూడా వచ్చింది. N I T Warangal students bags record one point two seven crores placement offer. This Warangal has achieved highest ever placement package with computer science Narayana Tyagi securing domestic worth one point two seven. Another student Mohammed Nahil Suniswan electrical and electronics engineer received one crores offer అయితే వచ్చినట్టుగా అయితే మరి మరి యొక్క కథనాలు అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, మనకు సంబంధించిన JoSAA counselling round six twenty twenty five యొక్క డాటా ఉందమ్మా. ఈ డాటా ప్రతి ఒక్కరు కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక్కడ ఉన్న కోర్సులు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. Computer science engineering, C S C, A M L, మరి అదేవిధంగా ఆర్ట్, మరి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, మరి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అమ్మాయిలకైతే పది ఐదు వేలు వచ్చినా కూడా ర్యాంకింగ్ అయితే ఇక్కడ రావటం అయితే జరిగింది జోసాలో. మరి JEEలో మరి electronics and communication, computer science, artificial electronics, V L S I design కూడా, mathematics and computing, electronics and communication, electronics and communication, V L S I, electrical and electronics, electrical and electronics, mechanical engineering, chemical engineering, mathematics, ఇట్లా అన్ని chemical engineering, civil engineering, physics, science, ఇలాంటి మంచి మంచి బయోటెక్, ఇవన్నీ మంచి మంచి కోర్సులు లాంగ్. మరి చూడండి ఇక్కడ మరి మూడు వేల ఐదు వందల ముప్పై ర్యాంక్ వచ్చినా కానీ ఇక్కడ లాస్ట్ మరి స్టూడెంట్కి వచ్చింది. వీళ్ళందరూ కూడా ఈ బ్యాచ్ అంతా కూడా నైంటీ నైన్ బ్యాచ్ అమ్మ, ninety nine point nine nine batch. ఇది చూడండి ఇక్కడ నైంటీ నైన్ నైంటీ నైన్ ఇక్కడ వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా నైంటీ నైన్ వస్తేనే మరి వీళ్ళకి ninety nine scope above above students వీళ్ళందరూ కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్. ఇక్కడ రా సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి? ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి. ఇలాంటి వాళ్ళని మోటివేషన్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మనకన్నా ఎవరైనా తక్కువగా ఉండి మరి వాళ్ళని కూడా స్టడీ విషయంలో, నేను ఎస్పెషల్లీ స్టడీ విషయంలోనే చెప్తున్నాను, స్టడీ విషయంలో కెరియర్ డెవలప్మెంట్లో మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని ఎప్పుడైనా మోటివేషన్ తీసుకొని మీరు లైఫ్లో పనికొస్తారు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా JEE twenty twenty six మరి మరి జనవరి సెషన్ ట్వంటీ ఫస్ట్ ఎగ్జామినేషన్స్కి ప్రిపరేషన్ అయితే కానిస్తారు. మీరు ఎక్కడ కూడా ఏ యొక్క మరి ఈ యొక్క ప్రిపరేషన్లో భాగంగా మీరు యొక్క పర్సనల్ యాక్టివిటీస్ అన్నీ మరి ఫ్యామిలీ ఫంక్షన్స్ అన్నీ బంద్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నాను ఒకటి గుర్తుపెట్టుకుని, ఎవరైతే ఫ్యామిలీ ఫంక్షన్స్ బంద్ చేసుకోండి. ఫ్యామిలీ మరి కొంతమంది యొక్క పేరెంట్స్ యొక్క యొక్క ఫంక్షన్లు ఉంటాయి, ఆ ఫంక్షన్కి వెళ్ళమాకండి. ఈ రెండు మూడు రోజుల్లో ఎవరు వెళ్ళకూడదు. మీ యొక్క మీ యొక్క ఈ యొక్క మీ యొక్క స్టడీకి డిస్టర్బెన్స్ అవుతుంది. మీ యొక్క మైండ్లో మీ మైండ్లో JEE twenty twenty six మాత్రమే ఉండాలి. ఎవరికైనా JEE twenty six మరి నిద్రపోయినా లెగిసినా JEE మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవే ఫార్ములాస్ తిరుగుతూ ఉండాలి మీ మైండ్లో. అలాంటప్పుడు ఇలాంటి ఇన్స్టిట్యూట్లో చేరే అవకాశం ఉంటుంది. రానున్న కాలంలో టఫ్ కాంపిటీషన్ అయితే ఎదుర్కోవాల్సి ఉండేది. కాంపిటీషన్ వస్తుంది కదని మరి సార్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది నేను నా వల్ల కాదంటాం కుదరదు. మీరు ఎప్పుడు నిరంతర విద్యార్థిగా ఉన్నప్పుడే ఇలాంటి ఇలాంటి మరి అద్భుతమైన ఘనకార్యాలు అయితే సాధిస్తారు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you, bye.